దేవుడు ఎన్నుకున్నటువంటి బిడ్డల్ని ఏ విధమైనటువంటి మాటలతో దూషించినా, ఏ విధమైనటువంటి మాటలతో వారిని ఇబ్బంది పాలు చేసినా, వారికి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా వారి కుటుంబంలో ఉన్న వారికి వినపడిద్దో లేదో తెలియదు, కానీ దేవునికి మాత్రం ఆ మాటలు వినబడతాయి. ఆమేన్. అర్థమైందండి? నువ్వు ఫలానా కుటుంబంలో ఉన్నటువంటి మనిషిని బట్టి అతను దేవునికి ఇష్టమయ్యి దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు ఒకవేళ నీకేమైనా బాధ కలిగి అతన్ని ఏ మాట అన్నా ఆ మాటలు ఎక్కడికి వినబడతాయి? దేవుడికి వినబడతాయంట. మరి ఆయనకి వినబడితే ఊరుకుంటాడా పిల్లరా? ఊరుకుంటాడా? ఆ మాటలు ఇప్పుడు ఎవరికి వినబడ్డాయంటే దేవునికి వినబడ్డాయి. అక్కడ మోషే గారి యొక్క క్యారెక్టర్ని ఎలాగ ఎలివేట్ చేస్తున్నారంటే, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. దేవునికి మహిమ కలుగునుగాక. క్యారెక్టర్ని ఎలాగ ఎలివేట్ చేశారో చూడండి పిల్లరా. ఇదిగో మీరు ఎవరినైతే నిందిస్తున్నారో, దూషిస్తున్నారో, ఎవరినైతే అపహాసం చేస్తా ఉన్నారో అతను ఎవరంటే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. రెండోది పిల్లరా, భూమి మీద ఉన్న వారందరిలో, దేవునికి స్తోత్రం, భూమి మీద ఎన్ని కోట్ల మంది ఉంటే వారందరిలో ఆయనే సాత్వికుడు, ఆయనే సాత్వికుడు అనేటటువంటి మాటను మనం చూస్తున్నాం. ఈ ముగ్గురిని కూడా ఏం చేశారంటే ప్రత్యక్ష